రైతన్నలు మీరైతే తోట అయితే చూస్తున్నారు కదా, మంచి గ్రోతింగ్ అయితే ఉందండి. ఈ తోటలో వచ్చేసి మనకి 35 నుంచి 40 క్వింటాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని రైతన్న మనకైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున ఈ తోటలో వచ్చేసి ఫీల్డ్ పెడుతున్నారో మనకి తెలిసిన తర్వాత మనమైతే చూడడానికి అయితే వచ్చామండి. అసలు ఈ తోటలో వచ్చేసి నిజంగా 35 నుంచి 40 క్వింటాలు వస్తుందా, అలాగే తోట చూసుకుంటే నిజంగా చాలా అంటే చాలా బాగా అయితే ఉందండి, మంచి గ్రోతింగ్ అయితే ఉంది. అసలు ఈ సీడ్ ఏంటి, అలాగే మన రైతన్న వచ్చేసి ఈ సీడ్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు, అలాగే ఎంతవరకు దీనికి పెట్టుబడి అయిందో మీరైతే చూడవచ్చు. అసలు మనం తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. ఒకసారి వచ్చేసి మన తోట చూసుకుంటే మంచి గ్రోతింగ్ అయితే ఉందండి, చూడండి ఒకసారి మీరైతే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So నేను మీ సతీష్ని. ఈ రోజు వచ్చేసి మనం అయితే కార్తీక సీడ్ వాళ్ళది కాలిక ఫీల్డ్కి అయితే వచ్చామండి. ఆల్రెడీ మనం వచ్చేసి కార్తీక వాళ్ళది 855 గురించి మాట్లాడడం అయితే జరిగింది కదా. సో అదే వెరైటీలో వచ్చేసి మనకైతే కార్తీకలో కాలిక గురించి ఒక రైతన్న అయితే ఇక్కడ వేసిండండి. వాళ్ళ తోట చూడడానికి అయితే మనం అయితే వచ్చాం. సో రైతన్న ఏ విధంగా సాగు చేసిండు, అలాగే ఎంతవరకు అయితే పెట్టుబడి అయింది, ఎన్ని ఎకరాలు వేసిండు ఈ కాలిక సీడ్ అనేది మనం అయితే తెలుసుకుందాం. అదే విధంగా మనకి తోట చూడడానికి అయితే చాలా బాగుందండి. మీకు నేను ఫుల్ వీడియో అయితే చూపిస్తా తోటది, ఒక్కసారి మీరు వీడియో రూపంలో కూడా చూడవచ్చు. ముందైతే మనం రైతన్నతో మాట్లాడదాం. నా పేరేంటన్నా,
మార్గం వెంకటనారాయణ, జుజ్జర్లాపేట, కురుపంచి మండలం జుజ్జర్లాపేట.
ఏ ఊరన్నా? అన్న, ఈ కార్తీక సీడ్ వాళ్ళది కాలిక నువ్వే తీసుకొచ్చావా, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా చెప్పారన్నా?
నేను ఈ రైతు ఇద్దరం తీసుకొచ్చాను.
మీరైతే తీసుకొచ్చారా అన్న?
ఇద్దరం
ఎంతవరకు సాగు చేశారన్న కార్తీకది?
ఈ ఎకరం 10 గుంటలు,
ఎకరం 10 గుంటలు.
ఎకరం 10 గుంటలు, ఎకరం
మీరు?
11 2 ఎకరాలు.
2 ఎకరాలు. అన్న ఎలా ఉందని పెట్టుబడి చేయడానికి మనకైతే రైతన్నలకి కొంచెం బాగానే ఉంటుందా?
బాగానే ఉంది.
మరి ఈ లాస్ట్ ఇయర్ ఏంటంటే మనకి చాలా వరకు అయితే నష్టం అయితే ఉందన్న రైతన్నలకి. ఇప్పుడు
ఇప్పుడైతే దీనికైతే నష్టమేం లేదు అండి, మంచిగానే ఉంది. గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. కాపు కూడా దగ్గర కాపు
దగ్గరగా
కాపు కూడా దగ్గర అయితే ఉందన్న.
బాగా దగ్గరగా ఉంది.
మనకి ఎకరానికి ఎంతవరకు అయితే అవుతుంది అన్న పెట్టుబడి దీనికి అన్నిటికంటే పోల్చుకుంటే? దీనికి
ఎకరానికి 60 కాంచి 70 వేలు,
70 దాకా అది 70,
70,000 దాకా అయితే మనకి ఎంతవరకు వచ్చే అవకాశం ఉందన్న ఎకరానికి? ఇది
30 కాంచి 35 రావచ్చు.
30, 35 అట్లా
30 నుంచి 35 అంటే మనకి ఒకసారి చూసుకోండి రైతన్నలు మీరైతే.
మచ్చ లేదు.
ఒకసారి మనకి తాలకాయలు అనేది లేదు, ఒక కాపు అనేది కింద ఒకసారి ఆల్రెడీ పడడం అయితే జరిగింది.
కాలు వెనుక కింద ఒక్క మచ్చకాయ గిచ్చకాయ ఏం లేదు.
సో మీరు ఒకసారి కాయ చూసుకుంటే మనకైతే సైజ్ అయితే కొంచెం బాగానే ఉంది. ఒకసారి చూసుకోండి మీరు. ఒకసారి చూసుకుంటే మనకైతే తోటలో వచ్చేసి అన్ని కాయలు బాగున్నాయి. తాలకాయలు కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువ అయితే ఉన్నాయి అన్న.
లో అండి.
ఇప్పుడు మీరు మీకు ఏమైనా నల్లులు ఏమైనా అటాక్ అయినా మన తోటకి?
మళ్ళీ ఏం లేదు. ఇప్పుడే కొంచెం స్లో అవుతుంది, మందులు కొట్టినాం, మనకు కొద్దిగా తగ్గింది.
మందు ఇంకో స్టెప్ అయితే రావడానికి తోట అయితే రెడీ అవుతుందన్న. ఈ కాపు కోపించుకున్న తర్వాత ఇంకో స్టెప్ అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది అన్న.
రెడీ అవుతుంది. ఇంకో స్టెప్ అది
మీరు ఏ షాప్ నుంచి తీసుకొచ్చారన్న?
మౌనిక.
అన్న ఒకసారి రాదా?
నా పేరేంటన్నా?
Harikrishna, Mounika enterprise, Hanuman temple road, Khammam అండి.
ఖమ్మం అన్న. అన్న, మన రైతన్నలు ఇద్దరు వచ్చేసి నీ దగ్గర నుంచి సీడ్ తీసుకొచ్చారట. తోట చూడడానికి అయితే మేమైతే వచ్చాం, బాగానే ఉందన్న. మీరు కార్తీక సీడ్ లో ఈ రైతన్నకు ఇచ్చారు కదా, ఇలాగే ఎంత మందికి ఇచ్చారన్న?
అవునండి, మేము దగ్గర దగ్గర 150 కేజీలు అమ్మామండి.
150 కేజీల దాకా అమ్మారు. ఈ వెరైటీ వచ్చేసి
ఖమ్మం జిల్లాలో అన్ని మండలాల్లో పడ్డదండి.
అన్ని మండలాలు పడ్డదా అన్న? ఈ వెరైటీ చూడడానికి ఎలా ఉందన్న మనకి మీకే?
వెరైటీ చాలా బాగుంటుందండి. కొబ్బ నల్లి తాలు శాతం కూడా 2-3% ఉంటుంది. చాలా బాగుంటుందండి వెరైటీ.
అన్న, మన రైతన్నలకి ఇది వెయిట్ వస్తుంది అన్న?
వెయిట్ బాగుంటుందండి.
ఎందుకంటే కొన్ని కొన్ని సీడ్స్ వచ్చేసి కాయ కనిపిస్తుంది కానీ మనకి వెయిట్ అయితే ఉండదన్న.
కాయలో గింజ కూడా బాగుంటుందండి. గింజ కూడా బాగుంటుందండి.
గింజ కూడా బాగుంది ఉంటుందా? బాగుంది. ఎన్ని ఉండొచ్చు అన్న ఒక దాంట్లో మనకి క్యారెట్ దీనికి?
బాగుంటుందండి. 70 నుంచి 80 గింజలు ఉంటాయి. 70-80 గింజలు.
70-80 గింజలు ఉంటుంది.
నమస్తే అండి, నా పేరు Umakar, Karthikeya seed sales Khammam area.
అన్న, మీరు ఎంతవరకు ఈ సంవత్సరం సీడ్ సేల్ చేశారన్న రైతన్నలకి అయితే?
దగ్గర దగ్గర 4 క్వింటాలు చిల్లర పోయిందండి.
4 క్వింటాల్ చిల్లర అయితే పోయింది అన్న. ఇప్పుడు మనకి కార్తీకలో కాలిక వెరైటీ ఏ విధంగా ఉంటుంది అన్న? మనకి తోట వచ్చేసి మనం అయితే ఆగస్టులో అయితే వేయడం అయితే జరుగుతుంది కదా, మనకి ఎప్పటి నుంచి కాపు అయితే రావడం అయితే జరుగుతుంది.
అయితే ఇది
అలాగే ఈ సంవత్సరం నల్లులకి తట్టుకుందని మనం చూస్తున్నాం, నల్లులకి అయితే పర్లేదు బాగానే ఉంది.
అదే
సో ఈ సంవత్సరం మనం చూడడానికి కూడా తోటలు మనం గతంలో కూడా ఒక 2-3 వీడియోలు అయితే చేసాం అన్న కార్తీక పైన. సో అయితే బాగానే ఉన్నాయి. సో ఈ రోజు వచ్చేసి మీరు పిలిచారని అయితే రావడం అయితే జరిగింది. సో తోట కూడా చూడడానికి బాగుందన్న. సో మీ పర్సనల్ ఒపీనియన్ రైతన్నలకు మీరు నెక్స్ట్ ఇయర్ కి ఏం చెప్పగలుగుతున్నారు?
అయితే ఇది 30 ఇంచులు 31 ఇంచు ఉందండి హైట్ పెట్టుకుంటే గర్భనేల. ఇది వచ్చేసి కింది నుంచి పై వరకు ఒకటే క్వాలిటీ, సైజు కూడా కలర్ కూడా బాగుంటుందండి. కాయ కూడా ప్యాకింగ్ మాత్రం ఫుల్ ప్యాకింగ్ చేసుకుంటుంది. 102 గింజలు అట్లా ఉంటాయండి.
102 గింజలు అంటే మనకి వెయిట్ అయితే బాగానే ఉంటది.
బాగానే ఉంటుంది.
ఇప్పుడు కొన్ని సీడ్స్ అంటే వెయిట్ మనకి కాయ ఉంటది కానీ వెయిట్ అనేది చాలా తక్కువ ఉంటది.
అయితే తోలు మందం కూడా. అయితే ఇది పూతల నల్లి కూడా లేదండి,
అవునన్న, పూతలు అయితే నల్లు అయితే లేదు, చూస్తున్నాం కదా.
నల్లి కూడా లేదు. దీని గొప్పతనం ఏంటంటే కూలోళ్ళు కూడా లేట్ అయినా కానీ కలర్ అయితే తేడా రాదు. నీళ్ళు ఎద్దడున్నా కానీ కలర్ తేడా రాదండి. అయితే రైతుకి వేసుకునే శక్తి ఉంది కాబట్టి ఇది 32 క్వింటాలు 35 క్వింటాల వరకు అవుతుంది. ఇప్పుడు యావరేజ్ అయితే 14 క్వింటాల వరకు అయితే కాయ పండుగ అయితే అయింది.
ఎవరైతే బాగానే మంచిగా కాదు, ఎర్రని చెక్క నేల ఇది.
అన్న, మన షాప్ డీటెయిల్స్ ఒకసారి చెప్తే మన రైతులు చూస్తున్నారు కదా, ఇప్పుడు అయితే అయిపోయింది కానీ నెక్స్ట్ ఇయర్ మన షాప్ అయితే వస్తే మీరు అయితే చూసి వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే మంచి సీడ్స్ అయితే ఇవ్వండి అన్న. మన షాప్ డీటెయిల్స్
మాది మౌనిక ఎంటర్ప్రైజ్ అండి, Hanuman temple road, Kalava, Khammam, opposite Hero Honda showroom అండి.
మీరు
మా నెంబర్ వచ్చేసి 990819.
84190 అండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు వచ్చేసి కాలిక సీడ్ వచ్చి చూడడానికి అయితే వచ్చాం. సో ఆల్రెడీ మనం కార్తీకలో వచ్చేసి 2-3 వీడియోలు అయితే చేసాం. ఆల్రెడీ మనమే పర్సనల్ గా చేసాం కాబట్టి తోట మనకైతే తెలుసు. ఈసారి వచ్చేసి కాలిక సీడ్ అయితే నాకైతే ప్రజెంట్ గా చూడడానికి అయితే మనకైతే బాగానే ఉంది. సో ఇది కాపు అయితే ఆల్రెడీ పడింది. దీనిపైన వచ్చేసి ఈ కోపించుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కాపుకి స్టెప్ అయితే రెడీ అవుతుందండి. మీకు తోట కూడా నేను ఇప్పుడైతే చూపిస్తా, చూడండి ఒకసారి. సో మన ఛానల్ కి మీరు మొదటిసారి చూస్తుంటే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?